ఈ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం అని భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనకి తల్లిదండ్రులు ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా చదువుకున్న తర్వాత మన కాళ్ళ మీద మనం నిలబడితే అందులో ఉన్నటువంటి మనకి మన కాళ్ళ మీద నిలబడటం, మన ఉద్యోగం మనం చేసుకోవటం, మన స్వశక్తితో పైకి రావడం అనేది మనందరం కూడా భవిష్యత్తులో పిల్లలందరూ కూడా గర్వించే విధంగా ఉంటుంది. అటువంటి విజయానందాన్ని పొందాలంటే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా మంచి ఉన్నత స్థానంలో ఉండాలంటే చదువుని నిర్లక్ష్యం చేయకుండా ఉండాలి. చదువు అనేది మన కేవలం నాలెడ్జ్తో పాటుగా మన జీవిత గమ్యాన్ని నేర్పుతుంది, మనకు సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు అటువంటి కార్యక్రమం ద్వారా మనకి విద్యాశాఖకు సంబంధించి మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు ఇది ప్రారంభించుకోవడం చాలా సంతోషం. అలాగే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మాత్యులు యువ నాయకులు నారా లోకేష్ గారు, వీరి ఆధ్వర్యంలో విద్యారంగానికి పెద్దపీట వేసి భవిష్యత్తులో విద్యార్థి విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్యల్ని తొలగించడంతో పాటుగా అన్ని విధాలుగాను కూడా స్కూల్స్ని మరింత అభివృద్ధి చేసే విధంగా దేశంలోనే విద్యారంగానికి సంబంధించి ప్రథమ స్థానంలో నిలిపే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఈరోజు ఏదైతే విద్యకు సంబంధించి ఉపాధ్యాయుల కొరత ఉందో అది తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకంగా విద్యారంగానికి సంబంధించి మెగా డిఎస్సిని కూడా ఈరోజు ప్రకటించడం జరిగింది. డిసెంబర్ లోపు దాదాపు 16,000 విద్యార్థి ఉపాధ్యాయుల పోస్టులకి రిక్రూట్ చేయడం జరుగుతుంది. విద్యా వ్యవస్థకు సంబంధించి పోస్టులన్నిటి కూడా రిక్రూట్ చేసి విద్యారంగాన్ని మరింత పటిష్టం చేసే విధంగా కూడా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విజన్ కానీ, ఆయన కమిట్మెంట్ కానీ, విద్యా వ్యవస్థ పట్ల కానీ, ప్రభుత్వంగా ముఖ్యమంత్రిగా ఒక బాధ్యతగా ఏ విధంగా ఉంటారనే దానికి ఒక చిన్న ఉదాహరణ. ఈరోజు మీకు అందించే కిట్లన్నిటి మీద కూడా జగన్ గారి బొమ్మలు ఉన్నాయి. ఆ బొమ్మలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అవే బ్యాగుల్ని పిల్లలందరికీ కూడా ఇవ్వండి అని చెప్పి ఈరోజు ఒక సహృదయంతో ఒక నూతన ఒరవడికి నాంది పలికినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈరోజు ఈ స్కూల్కి సంబంధించి తణుకు బాలుర ఉన్నత పాఠశాల అంటే ఎంతోమంది మహామహులు చదివినటువంటి స్కూల్ ఇది. దీనికి ఎంతో హిస్టారికల్గా ప్రత్యేకత ఉంది. అటువంటి స్కూల్లో మనం మరింత బాగా విద్యార్థులందరూ కూడా మంచి రిజల్ట్స్ వచ్చే విధంగా ఇక్కడ ఉపాధ్యాయులందరూ కూడా ఒక సమిష్టిగా, సమైక్యంగా, మీలో మీకు ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ కూడా ఒక టీం వర్క్ చేసి విద్యార్థులకు మంచి రిజల్ట్స్ వచ్చే విధంగా హెడ్ మాస్టర్ గారికి సహకరించి అందరూ కూడా ఒక జిల్లాలోనే ఒక మోడల్ హై స్కూల్గా మీరు అందరూ కూడా తీర్చిదిద్దుతారని భావిస్తున్నాను. అలాగే ఈరోజు సిబిఎస్ఈ సిలబస్ పిల్లలందరికీ కూడా చెప్పేది ఒకటే, మీ అందరూ కూడా చదివేది సిబిఎస్ఈ. సిబిఎస్ఈ అంటే చాలా కష్టంగా ఉంటుంది, అంత ఈజీగా ఉండదు. మీరందరూ కూడా ఈరోజు చదివే దానికన్నా ఎక్కువ సమయం పెట్టాలి. యాక్టివిటీ బేస్డ్ ఉంటుంది ఎడ్యుకేషన్లో కూడా. మీకు మీరు ప్రాక్టికల్స్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ విధంగా సిబిఎస్ఈలో 100కి 70 మార్కులు, 100కి 50 మార్కులు ఇవ్వరు. మీకు గ్రేడింగ్ ఇస్తారు, ABCD grading. ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ గ్రేడ్ల ప్రకారమే భవిష్యత్తులో మీకు మంచి అవకాశాలు రావడానికి ఉపయోగం ఉంటుంది. కనుక మీరు అందరూ దాన్ని ఫోకస్ చేసుకుని ఈరోజు 10th class first బ్యాచ్గా మీరు సిబిఎస్ఈకి మన స్కూల్స్కి మంచి రిజల్ట్స్ తీసుకురావాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఆ విధంగా చదువు కష్టపడి చదివి మంచి గ్రేడ్స్ సాధించాలని మీ అందరికీ కూడా ఆశీస్సులు అందిస్తున్నాను. ఈరోజు చాలా సంతోషం. అలాగే భవిష్యత్తులో కూడా ఈ స్కూల్కి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించడంలో కానీ అన్ని విధాలుగాను కూడా మా సహకారం అందిస్తాం. మన మంత్రివర్యులు నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను అంతా కూడా మరింత పటిష్టం చేసి మన పిల్లల భవిష్యత్తుని కాపాడే విధంగా ముందుకు వెళ్తాం. అలాగే ఈరోజు తల్లికి వందనం, చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన హామీ ఇచ్చినటువంటి తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు మీకు అందరికీ కూడా వస్తాయి. మీరిద్దరు అక్క చెల్లెలు అన్నదమ్ముళ్ళు ఉన్నా అందరికీ కూడా 15,000 రూపాయలు చొప్పున వస్తాయి. ప్రభుత్వం అన్నీ అందిస్తుంది, మీకు ఫీజులు అందిస్తుంది, మీకు కిట్లు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. కాబట్టి ఈరోజు మీరు అందరూ కూడా ఆలోచన చేసి బాగా చదవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా, పిల్లలందరినీ కూడా కోరుకుంటున్నాను.
శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక ముందున్నటువంటి వేదిక మీద మా కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వచ్చిన పాత్రికేయులందరికీ కూడా ఈ సందర్భంగా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ ఆసీనులైనటువంటి ఈ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అలాగే తల్లిదండ్రులు కొంతమంది, ఇంకా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విద్యార్థులందరికీ నూతన విద్యా సంవత్సరం 13/6/2024 సంవత్సరం ఈ కార్యక్రమం ప్రారంభమైంది, స్కూల్ ప్రారంభమైంది. విద్యార్థులందరికీ కూడా ఈ స్టూడెంట్స్ కిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పంపిణీ చేయటానికి నిన్న మేము సార్ని రిక్వెస్ట్ చేసినప్పుడు ఆయన వెంటనే తమ అమూల్యమైనటువంటి సమయాన్ని మాకు ఇవ్వడానికి ఒప్పుకొని మా పాఠశాలకు ఇచ్చేసినందుకు మరొకసారి ఆయనకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ నేను మా పాఠశాల అనడం కంటే సార్ కూడా ఇదే పాఠశాలలో చదివారు. మన పాఠశాల, సార్ వాళ్ళ పాఠశాల అంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ పాఠశాలలో చదివినటువంటి వాళ్ళు అవడం కూడా ఒక సంతోషకరమైనటువంటి విషయం. చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఇంచుమించు అందరూ కూడా ఈ పాఠశాలలో చదివి ఉన్నత స్థాయికి వచ్చినటువంటి వాళ్ళు. కానీ అప్పటికి ఇప్పటికీ ఒక్కటే ఒక తేడా ఏంటంటే, ఒకప్పుడైతే ఇన్ని సౌకర్యాలు లేవు. పుస్తకాలు కొనుక్కోవాలంటే ముందు డబ్బులు ఉండాలి. పాఠశాలలో చదువుకోవడానికి కొంత వ్యయం చెల్లించాల్సి వచ్చేది తల్లిదండ్రులు. అందుకని కొంతమంది చదువులు ఆపేసేవారు. కానీ ఈ రోజుల్లో అయితే అలాంటిది ఏదీ లేదు. చదువుకోవడానికి అన్ని వసతులు ప్రభుత్వం కల్పిస్తుంది. ఒక స్టూడెంట్కి కావాల్సినటువంటి నోట్ పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు, తర్వాత స్కూల్ బ్యాగ్, యూనిఫామ్, 3 జతల యూనిఫామ్, తర్వాత షూస్, సాక్స్ అన్నీ కూడా ఒకరోజు 2 రోజులు లేట్ అయినప్పటికీ కూడా అన్నిటినీ ఇస్తుంది. ముఖ్యంగా విద్యార్థులు చేయవలసింది ఏంటంటే, ప్రభుత్వం ఒక్కొక్క స్టూడెంట్ మీద ఖర్చు పెట్టే ఖర్చు ఎంతో ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని వినియోగించుకొని మంచి స్థాయిలోకి రావాలి. సార్ రాగానే ఒక మాట అన్నారు, 75% అయినా మీకు వచ్చింది అని. ఇక్కడ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను, ఈ పాఠశాల మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ పాఠశాల, జడ్పీ పాఠశాలల్లో 16 పాఠశాలల్ని మన వెస్ట్ గోదావరి జిల్లాలో సిబిఎస్ఈ స్కూల్స్గా మార్చారు. అందులో ఇది పెద్ద పాఠశాల. 334 మందిని దాదాపుగా 9,90,000 రూపాయలు ఖర్చు చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఈ 10th class విద్యార్థులందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంది. కాబట్టి ఇక్కడ వేరే 10th class SSC విద్యార్థులు ఉండరు, సిబిఎస్ఈ విద్యార్థులే ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఎగ్జామినేషన్ ప్యాటర్న్ వేరుగా ఉంటుంది. ఈ సభాముఖంగానే తెలియజేస్తున్నాను. ఈ వారం నుండి, నెక్స్ట్ వీక్ నుండే మేము విద్యార్థులందరికీ, 10th class విద్యార్థులందరికీ కూడా ఉదయం సాయంకాలం ప్రైవేట్ క్లాసులు కూడా నిర్వహించి వారికి అందరికీ కూడా సార్తో శభాష్ అనిపించుకునేలాగా మా టీచర్ల తరఫున, పిల్లల తరఫున కూడా నేనే హామీ ఇస్తున్నాను. మళ్ళీ ఈ కార్యక్రమానికి మళ్ళీ సంవత్సరం కూడా సార్ని పిలిచి సార్ మనందరినీ మెచ్చుకునేలాగా చేస్తామని ముందే సార్ని ఇప్పుడే ఆహ్వానించేస్తున్నాము. దానికి మనం ప్రామిస్ చేస్తే సరిపోదు, టీచర్స్, హెచ్ఎం, విద్యార్థులందరూ కూడా కృషి చేయాలి. 10th class వాళ్ళందరూ ఫస్ట్ ఇయర్ సిబిఎస్ఈ ఎగ్జామ్కి వెళ్ళబోతున్నారు కాబట్టి. ఇంకొక విషయం, సార్ని సభాముఖంగా మీ పాఠశాల, మీరు చదివిన పాఠశాల, మా పాఠశాల, ఇప్పుడు సార్ చెప్పారు వేల్పూర్ పాఠశాలను దత్తత తీసుకున్నారు అంటున్నారు. ఈ పాఠశాలని కూడా దత్తత తీసుకుని ఈ పాఠశాలకు అవసరమైనటువంటి ఇంకా ఏమైనా మౌలిక సౌకర్యాలు, ఇంకా మాకు ఏ ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అవసరమైనప్పటికీ మిమ్మల్ని అడుగుతాము, మాకు వాటిని చేసి పెట్టాలని సభాముఖంగా.
పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి ఏవైతే స్టూడెంట్స్ కిట్స్ పంపిణీ కార్యక్రమానికి అధ్యక్ష స్థానాన్ని అలంకరించినటువంటి ప్రధాన ఉపాధ్యాయుల వారికి, అలాగే మన ప్రీతం నాయకులు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి, అలాగే వేదిక పైన ఉన్నటువంటి మహోన్నత వ్యక్తులందరికీ, అలాగే పాత్రికేయ మిత్రులకు, తల్లిదండ్రులకు, పాఠశాల శ్రేయోభిలాషులకు అందరికీ కూడా, ఉపాధ్యాయులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మనందరం ఆనందపడాల్సిన విషయం ఏంటంటే, ఈ స్టూడెంట్స్ కిట్స్ పంపిణీ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యులు వారి సమయాన్ని కేటాయించినందుకు అందరూ ఒకసారి హృదయపూర్వకంగా మీ యొక్క సంతోషాన్ని తెలియచేయండి. ఎందుకంటే నేను స్వయంగా చూశాను, గత కొద్ది రోజులుగా సార్ని కలిసేవాళ్ళు వేల సంఖ్యలో ఉన్నారు, అక్కడెక్కడ ఖాళీ లేదు. అయినప్పటికీ కూడా మరి విద్యారంగం మీద, మన పాఠశాల మీద ఉన్నటువంటి ఒక ప్రేమాభిమానాలతోటి ఆయన సమయాన్ని మనకి కేటాయించడం జరిగింది. నేను కూడా డివిజనల్ ఉప విద్యాశాఖ అధికారిగా, మండల విద్యాశాఖ అధికారిగా సభాముఖంగా సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్, మీ సమయం.